అందరికీ నమస్కారం. మీరు వినబోతున్న కథ నీ జత నేనని 48వ భాగం. అభి నందుని ట్రైనింగ్ దగ్గర దింపాక అజయ్కి కొంచెం జాగ్రత్తగా చూసుకోమని చెప్పి తిరుగు ప్రయాణం అవుతాడు. ఇంటికి చేరుకునేసరికి రాత్రి 11 అవుతుంది. మరో గంటకి నందు నుండి వీడియో కాల్, అభి చేరుకున్నాడా లేదా అని. ఏం నందు, ఇంకా పడుకోలేదు? నిద్ర రావటం లేదా? మీరు జాగ్రత్తగా వెళ్ళారో లేదోనని గంటలు లెక్క పెట్టుకుంటూ ఉన్నాను. ఇందాకటి వరకు ఫోన్ కలవలేదు. 10ంటికి చిన్నికి కాల్ చేశాను, ఇంటికి రాలేదని చెప్పింది. ఇప్పుడు మిమ్మల్ని చూశా కదా, ఇంకా పడుకుంటాను. నందు నందు, ఫుడ్ అంతా బాగుందా? నీకంతా అక్కడ ఓకే కదా? హా, చాలా బాగుంది. డిన్నర్ టైం అవ్వగానే తినటానికి రమ్మని జై కాల్ చేశాడు. చాలా వెరైటీస్ పెట్టారు. అచ్చు ఆ రోజు మన హోటల్లో బఫే తిన్నట్టుగా. అవునా, నువ్వు జాగ్రత్త, టైంకి తిను. రేపు ఓరియంటేషన్ ఉంటుంది కదా, ఇంక పడుకో. బాయ్ బాయ్ చెప్పి అభి తను బుద్ధుడి విగ్రహం ముందు దిగిన ఫోటోని చాలాసేపు చూసుకుంటూ నెమ్మదిగా నిద్రలోకి జారుకుంది నందు. మరునాడు ఉదయం ఆఫీస్కి రెడీ అయి కిందకొచ్చాడు అభి. చక్రధర్, బిందు అప్పటికే టిఫిన్ చేస్తూ కనిపించారు. అభి, మహిధర్ నిన్న కాల్ చేశాడు. ఏదో ప్రాజెక్ట్ గురించి నీకు చెప్పాడంట కదా, అదేం చేద్దామనుకుంటున్నావు? ఇంతకీ అసలేంటా ప్రాజెక్ట్? అడిగాడు చక్రధర్. హా నాన్న, ఇప్పటి వరకు మనం సైట్లు కొని ఫ్లాట్లు చేసి అమ్ముతున్నాం కదా, ఈసారి ఫ్లాట్ల బదులు రిసార్ట్ పెడితే ఎలా ఉంటుందా అని అడిగారు. ఓ అవునా, తనకున్న బిజినెస్లు నీకు అప్పగించేసి ఇందులోకి దిగాలనుకుంటున్నాడా అని పరిహాసం చేస్తూ అడిగాడు చక్రధర్. విజయవాడ దగ్గర హైవే రోడ్లన్నీ ఎక్స్పాండ్ చేస్తున్నారంట కదా నాన్న, ఆ హైవే రోడ్లకి పక్కన చాలా తోటలున్నాయంట. అక్కడ అదేదో ప్లేస్ చెప్పారు, అది ఇందుపల్లి. ఇందుపల్లి. ఆ ఊరు చివర ఏదో 8 ఎకరాల మామిడి తోట ఉందంట నాన్న. దాని ఖరీదు సుమారుగా కోటి పైన చేస్తుందంట. ఆ తోట ఓనర్స్ అది అమ్మడానికి ఒప్పుకుంటే దాన్ని రిసార్ట్లా మారుద్దామని అంటున్నారు. మనల్ని పార్ట్నర్స్గా జాయిన్ అవ్వమంటున్నారు అని ఒక్కో మాట తండ్రిని గమనిస్తూ చెప్పాడు. ఊరి పేరు వినగానే ముఖం మార్చేశాడు చక్రధర్. ఏమీ అక్కర్లేదు, మనమేమీ దాంట్లో జాయిన్ అవనవసరం లేదు, వద్దని చెప్పేద్దాం అని తడబడుతూ చెప్పాడు. నాన్న, అక్కడ రిసార్ట్ పెడితే చాలా లాభం ఉంటుందట. వీకెండ్ వస్తే రిక్రియేషన్ కోసం అందరూ వస్తారట.
అయినా సరే అవసరం లేదు, వద్దు. చక్రధర్ మాటకి అభి, మనం జాయిన్ అవ్వకపోయినా సరే ఆ డీల్ మాట్లాడడానికి నన్నే వెళ్ళమన్నారు అంకుల్. అందుకు ఇంకో 2 రోజుల్లో వీలు చూసుకొని బయలుదేరుతాను. అభి, నువ్విలా మాట్లాడితే ఎలా? మన ఆఫీస్ పరిస్థితి ఏంటి? ఎదురుపుల్ల వేయబోయాడు చక్రధర్. మన ఆఫీస్లో నా సంతకానికి విలువేది నాన్న. పైగా మీరు ఆఫీస్కి వెళ్తున్నారు, ఇంకా ప్రాబ్లం ఏముంది? అభిని కాపడం తన వల్ల కాదని చక్రధర్కి అర్థమైంది. ముందు నిన్ను అల్లుడిగా చేసుకున్న తర్వాత అప్పుడు నిన్ను ఊళ్ళు తిప్పమని మధుకర్కి నేను చెప్తాను అని సీరియస్గా చెప్పాడు. ఆ తోట సారిక పేరు మీద తీసుకుంటారంట నాన్న. అంటే కట్నంగా నాకు ఇద్దామనే కదా అంకుల్ ఉద్దేశం. అందుకే నన్ను వెళ్ళమని అడిగారు. వెనక్కి తగ్గే ఆలోచన తనకి లేనట్టుగా గట్టిగా చెప్పాడు అభి. సరే, నువ్వు వెళ్ళేది మధుకర్ కంపెనీ తరపున, డీల్ అలాగే కుదుర్చుకుని రా, అంతే. మన విషయాలు అక్కడెవరితోనూ మాట మాత్రం కూడా అనకు. ఏం నాన్న? అక్కడ మన గురించి చెప్తే వచ్చే నష్టమేంటో? నష్టమా? నష్టమంటూ ఏమీ లేదు. మీ తాతయ్యకి సంబంధించిన దూరపు బంధువులు ఆ దరిదాపుల్లో ఉన్నారు. వాళ్ళంటే నాకు అసహ్యం. మన ఇంటి పేరు తెలిసినా నా పేరు విన్నా బంకలా మనల్ని అతుక్కుపోతారు. మర్చిపోయిన బంధుత్వాల్ని కలుపుకుంటారు. అభి వస్తున్న కోపాన్ని అణుచుకొని, అలాగే మీరన్నట్టే చేస్తాను, ముందు మీరు బీపీ టాబ్లెట్ వేసుకోండి అని చెప్పి టిఫిన్ తినసాగాడు. చక్రధర్ టిఫిన్ కానిచ్చి వెళ్ళిపోయాడు. అన్నయ్య, నువ్వేం మాట్లాడుతున్నావు? నీకు కట్నంగా అంకుల్ ఆ రిసార్ట్ ఇవ్వటమేంటి? నువ్వు ఆ మాటలు గొప్పగా నాన్నతో చెప్పడమేంటి? నాకేమీ అర్థం కావట్లేదు. వదిన స్థానంలో వేరే వాళ్ళని ఊహించుకోవటం నాకే చాలా చిరాగ్గా ఉంది. అసలు నువ్వు ఎలా మాట్లాడగలుగుతున్నావు? వదిన విషయం చెప్పేద్దాం. నువ్వు చెప్పే ఊరు ఎవరిదో తెలుసా? మొన్నొచ్చిన అత్త వాళ్ళది. అంటే వదిన వాళ్ళ ఊరు. నాన్న చెప్పిన బంధువులు వాళ్ళే అయి ఉంటారు. ఇంకా ఈ ముసుగులో గుద్దులాటెందుకు? నిజం చెప్పేద్దాం అని ఆవేశంగా చెప్పింది బిందు. చిన్ని, ఏదెప్పుడు చెప్పాలో నాకు తెలుసు, నువ్వు పట్టించుకోకు. చూడు చిన్ని, ఇక్కడ విన్న విషయాల్ని నువ్వు నందుకి గాని పార్దుకి గాని చెప్పకూడదు. ముఖ్యంగా నేను చేసేవి ఏవి నందుకి తెలియకూడదు, సరేనా అంటూ తన మీద ఒట్టు వేయించుకున్నాడు. ఎప్పుడు అన్నలో చూడని దురుసుతనం మొదటిసారి అతని గొంతులో వినేసరికి భయంగా అలాగే అన్నట్టు తలూపింది బిందు. చిన్ని, సారీరా, నేనేం చేస్తున్నానో అవి ఎంతవరకు వర్కౌట్ అవుతాయో నాకే క్లారిటీ లేదు. అందుకే నీకు వివరం చెప్పలేకపోతున్నాను, కొంచెం అర్థం చేసుకో అని అక్కడి నుండి వెళ్ళిపోయాడు. అభి వెళ్తుండగా మహిధర్ నుంచి ఫోన్ వచ్చింది.
అభి, మీ నాన్న ఫోన్ చేశాడు. నీకు సారికకి నిశ్చితార్థం పెట్టుకుందాం అంటున్నాడు. ఏం చెప్పమంటావు? అభి చక్రధర్ పైకెళ్ళి ఇదే చేస్తాడని ముందే ఊహించాడు. ఓకే అని చెప్పండి అంకుల్. అభి ఈ సైట్ పనులు చూసొచ్చాక పెట్టుకుందామనండి. అభి, బాగా ఆలోచించే చెప్తున్నావా? సారీ అంకుల్, నేను మిమ్మల్ని సారికని బాలుని కూడా ఇబ్బంది పెడుతున్నాను తెలుసు. కాకపోతే నా మీద నమ్మకం ఉంచండి. మీ పరువు ప్రతిష్టలకి ఎటువంటి భంగం రాదు. ఆయన చేసే పనులకి పోయేది ఆయన పరువే అని నిశ్చలంగా చెప్పాడు. ఓకే అభి, డేట్ చూపించుకోమని ఆయనకి చెప్తాను అని ఫోన్ పెట్టేశాడు మహిధర్. అభి వెంటనే పక్కనే ఉన్న అంజితో, అంజీ, నన్ను చూస్తుంటే అసహ్యంగా ఉందా? మోసాన్ని మోసంతోనే జయించాలి. నందు కోల్పోయిన వాటిని తిరిగివ్వలేను. కనీసం తను అనుభవించాల్సిన వాటినైనా తనకి దక్కిస్తాను. ఆ మాటకది చేతులు చరిచింది. అభిని దాటి బయటికి వెళ్తున్న చక్రధర్, అభి, ఎన్ని రోజులు పడుతుంది అక్కడ? ఏమో తెలీదు నాన్న, అక్కడ మనకెవరూ తెలీదు కదా, చూడాలి. నెలో 2 నెలల్లో పట్టొచ్చు, 3 నెలలైనా. ఏంటి 2 నెలలా? డీల్ కుదుర్చుకోవడానికి అంత టైం పడుతుందా? ఆశ్చర్యంగా అడిగాడు చక్రధర్. డైరెక్ట్ డీల్ కాదు కదా, రిజిస్ట్రేషన్ పనులకి తిరగాలి. అన్నీ చూసుకుని వస్తాను నాన్న. సరే, నువ్వక్కడ జాగ్రత్తగా ఉండు. నువ్వక్కడి నుండి రాగానే సారికకి నీకు నిశ్చితార్థం. అలాగే అంటూ సమాధానమిచ్చాడు అభి. ఓరియంటేషన్కి ఇంకా టైం ఉండటంతో తనతో పాటు రూమ్ షేర్ చేసుకుంటున్న అమ్మాయితో పరిచయం చేసుకుందామని మాటలు కలిపింది నందు. ఇద్దరూ ఒకరి విషయాలు ఒకరు తెలుసుకునేంతలో ఆగకుండా మోగింది నందు ఫోన్. అభినేమో అని ఆశగా చూసింది. కానీ స్క్రీన్ మీద జై నంబర్ కనిపించింది. నీరసంగా లిఫ్ట్ చేసింది. నందిత, బ్రేక్ఫాస్ట్కి రావా? నేను కింద వెయిట్ చేస్తున్నాను. జైని తనని తినేసేయమని చెప్దామని నోరు తెరిచింది. కానీ నోట మాట రాక సరే అంటూ రూమ్మేట్తో కలిసి వెళ్ళింది. నందుకి జైకి అక్కడ కొందరు పరిచయమయ్యారు. నందును అడుగుతున్న ప్రశ్నలకి మాట్లాడడానికి అవకాశం ఇవ్వకుండా అన్నిటికీ అజయ్ సమాధానం ఇస్తున్నాడు. జై పద్ధతికి వస్తున్న కోపాన్ని లోలోపల అణుచుకుంటూ ఉండిపోయింది నందు. మళ్ళీ భోజన సమయంలో కూడా అలాగే ప్రవర్తించేసరికి జై, నన్ను మాట్లాడనివ్వు, నాకు నీ సాయం అక్కర్లేదు సున్నితంగా చెప్పింది.
నందు, అభి నిన్ను జాగ్రత్తగా చూసుకోమని చెప్పాడు, అందుకే కదా నిన్ను జాగ్రత్తగా చూసుకోవాలి అని నవ్వుతూ చెప్పాడు అజయ్. జై, ఏదైనా అవసరం పడితే పక్కనుంటావు కాబట్టి పట్టించుకోమని చెప్పారు, అది ఆయన ఉద్దేశం. అంతేకాని నా బదులు నిన్ను సమాధానాలు ఇవ్వమని కాదు. నందు చిరుకోపంగా చెప్పేసరికి చిన్నబుచ్చుకున్నట్టు ముఖం పెట్టాడు అజయ్. అజయ్, ఒకప్పుడు నాకు కొత్త వాళ్లతో కలవాలంటే బెరుకు, ఇప్పుడు అలా కాదు. అభి నన్నెలా చూడాలనుకుంటున్నారో అలా నన్నుండని, నేను కూడా అలాగే ఉండాలని కోరుకుంటున్నాను. నా విషయాల్లో ఎక్కువగా జోక్యం చేసుకోకు, ఏమైనా అవసరం ఉంటే నేనే వచ్చి అడుగుతాను. నందు చెప్తుంటే తలూపుతూ అభి అన్నా అభి మాటన్నా అంత విలువిస్తావేంటి నందిత? సరే సరే, అర్థమైంది. అతను నీ బావ, ఇంకా కాబోయే భర్త, అంతేగా అని పాలిపోయిన ముఖంతో అడిగాడు. అర్థమైంది కదా, ఇంకోసారి ఇలాంటి ప్రశ్నలు వేయకు. రా వెళ్దాం, క్లాస్కి టైం అవుతుంది అని బిల్డింగ్ వైపుకి కదిలింది నందిత. ఈ రోజుల్లో నీలాంటి అమ్మాయిలుంటారా? ఎంతైనా అభి చాలా లక్కీ అని మనసులోనే తన అక్కసును వెళ్ళగక్కాడు. తెల్లవారుజామున 5ంటికి కార్లో విజయవాడ బయలుదేరడానికి బయటకొచ్చాడు అభి. తల్లికి చెప్పి కార్ డోర్ తీయగానే అతని పక్క సీట్లోకి దూకేసింది అంజీ. అరే అంజీ, నిన్ను రావద్దని చెప్పాను కదా, నువ్వెందుకు ఇక్కడే ఉండు. ఆ మాట అడుగుతుంది తన్ని కానట్టు ముఖం పక్కకి తిప్పి కూర్చుంది అంజీ. నీ వేషాలు మామూలుగా లేవు అని నవ్వుకుంటూ డ్రైవింగ్ సీట్లో కూర్చున్నాడు. ఇద్దరూ కొన్ని నిమిషాల్లో ఇందుపల్లి ఊరు పొలిమేరల్లోకి చేరుకుంటారనగా కొద్దిగా దూరంగా రోడ్డు పక్కన బండి పెట్టుకొని ఆ బండి మీద ఒక అమ్మాయిని కూర్చోబెట్టి ఆ అమ్మాయి మీద చేతులేసి ఒరిగి కనపడ్డాడు ఒక అబ్బాయి. వాళ్ళని దాటుకుంటూ వెళ్తున్న కార్ని చూసి హలో లిఫ్ట్ ప్లీజ్ అని చేతులు ఊపాడు ఆ బండి దగ్గరున్న అబ్బాయి. అతడిని చూసి అభి కారు ఆపగానే అతడెవరో తెలిసిన అంజి వద్దు అన్నట్టు అభి చేతిని పట్టుకుంది. అంజి భావం అర్థం కాక, అతని కూడా ఎవరో అమ్మాయి ఉందంజీ, చూస్తుంటే ఫ్యామిలీలా లేరు, కానీ విషయం తెలియకుండా తప్పుగా అనుకోలేం కదా, పైగా ఈ ఎండ, ఇక్కడ ఎంతసేపు ఉంటారు? అంజికి చిన్నగా సమాధానం చెప్పి విండో తెరిచి ఎక్కడికెళ్ళాలి అని అడిగాడు అభి ఆ అబ్బాయిని. ఊళ్ళోకెళ్ళాలి, బండిలో పెట్రోల్ అయిపోయింది చెప్పాడతను. అవునా, మేం కూడా ఊళ్ళోకే, ఎక్కండి చెప్పాడు అభి. కారెక్కడానికన్నట్టు డోర్ తీశాడతను. ఎక్కబోతున్న అతడిని కోపంగా చూస్తూ కొరకడానికన్నట్టు ముందు కురికింది అంజి.
అమ్మో కోతి అంటూ ఒక్కసారిగా అరిచి అసంకల్పితంగా కార్ డోర్ని గట్టిగా శబ్దం చేస్తూ మూసేశాడు. అంజి రియాక్షన్ అభిలో అనుమానం రేకెత్తించింది. రెండో ఆలోచన చేయకుండా విసురుగా కార్ డోర్ తీసి ఎదురుగా ఉన్న అతన్ని లాగి గూపెమ్మట ఒక్కటి కొట్టాడు. ఊహించనతను ఈ చర్యకి విస్తుపోయాడు. ఎవడ్రా నువ్వు? ఈ వీరేషు మీద, కొండయ్య అల్లుడి మీదే చేయి చేసుకుంటావా అని కోపంతో బుసలు కొట్టాడు. అభిని కొట్టడానికన్నట్టు ఒక చేత్తో షర్ట్ కాలర్ పట్టుకుని రెండో చేతినెత్తాడు. వాడు గొడవ పట్టమే అభికి కావాలి కాబట్టి కాలర్ పట్టుకునే వరకు ఆగి లేపిన అతని చేతిని మధ్యలోనే పట్టుకున్నాడు. నువ్వు కొండయ్య అల్లుడువైతే నాకేంటి, వాడబ్బ మొగుడువైతే నాకేంటి, నీకెంత ధైర్యం ఉంటే నా కాలర్ పట్టుకుంటావురా అని వాడి చేతిని వెనక్కి మడిచి ఇంకో రెండు పంచులిచ్చాడు. ఆ దెబ్బకి అభిబలం అర్థమైపోయింది. ఎదురెళ్ళటం అనవసరమని. అసలు నన్ను ముందు కొట్టింది నువ్వే, ఎందుకు కొట్టావో చెప్పు. లోలోపల భయపడుతూనే బయటికి మాత్రం దబాయించి అడిగాడు. ఎందుకు కొట్టానా? నువ్వు చేసిన పనికి. నేనేం చేశాను? లిఫ్ట్ అడిగాను, అడిగితే కొట్టేస్తావా? అడిగాడతను. లిఫ్ట్ అడిగినందుకు కాదురా, అదిగో ఆ లోపలుందే, అది మా ఆవిడ ప్రాణం, తను బెస్ట్ బడ్డీ. నువ్వు డోర్ అంత గట్టిగా వేసేసరికి మా అంజీ బేబీ చిన్ని గుండె ఎంత వేగంగా కొట్టుకుందో నీకు తెలుసా? అది ఎంత భయపడిందో నీకు అర్థమైందా అని కోపంగా అడిగాడు. అభి మాటలకి వీరేషు ఆశ్చర్యంగా నోరు తెరిచాడు. ఏంటి కోతి బెస్ట్ బడ్డీనా? ఆ కోతి నన్ను కరవడానికి రాబోయింది, అందుకే భయమేసి అంటూ నసికాడు. ఆ మాటకి ఇంకోటి పీకాడు అభి. ఇది మా అంజీ బేబీని పట్టుకొని జాతి భేదం చూపిస్తూ కోతి అన్నందుకు కోపంగా చెప్పాడు అభి. ఏంటి అంజీ బేబీనా అని కళ్ళు తేలేసి ముఖం ఒకలా పెట్టి నోరు తెరిచాడు. ఏంట్రా ఎవ్వరిని పడితే వాడిని బేబీ అని సంబోధిస్తే రాని వికారం, నా అంజిని బేబీ అంటే నీకొచ్చిందా అని అడుగుతూ ఇంకోటి పీకాడు. వీడేదో తిక్కల మేళంగాడిలా ఉన్నాడని మనకెందుకొచ్చిన గొడవ అని, బాబు నీ బేబీ నీ ఇష్టం వచ్చినట్టు పిలుచుకో, నే వెళ్తాను అని అభికి చెప్పి వెనక్కి రాబోయాడు వీరేషు. మళ్ళీ అభి వాడిని వెనక్కి లాగి ఒక్కటి పీకి, ఇందాక లిఫ్ట్ అడిగావు, ఎక్కు. ఎక్కాలా బాసు, బయట నీ కుమ్ముడు చాలనట్టు లోపల దాంతో కొరికించుకోవాలా? ఇంకోసారి మళ్ళీ పీకాడు అభి. దాంతో ఏంటి? దాంతో అంజి బేబీతో. ఏంటి అంజి బేబీతో? ఇంకా మర్యాద ఇవ్వాల్సొస్తే అంజి గారితో. చెప్పలేవా? కోపంగా అడిగాడు అభి.
తోలు మందంగా ఉన్నా సరే తన ఒళ్ళు కూడా ఆగకుండా మంట పుడుతుంది. తిక్క వెదవా అని నోట్లోనే గొనుక్కున్నాడు. బాసు, నిన్ను చూస్తుంటే పవన్ వీరాభిమాని లెక్కుండవు. ఇలా మాటికి ముందోసారి వెనకోసారి పీకకు. ఊళ్ళో ఎవరైనా చూస్తే మన ఇమేజీ డ్రైనేజీ పాలయిద్ది. అభి వెంటనే వీరేషు భుజం మీద తడుతూ, భలే చెప్పేశావు రోయ్, నాకు కూడా ఆయనలాగా కూసింత తెక్కుంది, కానీ దానికి ఏం లెక్కుందో నాకే తెలీదు రోయ్ అని నవ్వు నటిస్తూ చెప్పాడు. కూసింత రెస్పెక్ట్ ఇవ్వు బాసు, మన లేడీస్ ఉన్నారీడా అని బతిమలాడినట్టు అడిగాడు వీరేషు. ఏంటి మన లేడీసా? పక్కకి తిరిగి చూశాడు అభి. అప్పటి వరకు వీళ్ళనే విసుగ్గా చూస్తూ నిలబడ్డావిడ వీరేషు దగ్గరకొచ్చి, మన లెక్క ప్రకారం గంట నీ టైం, ఆల్రెడీ 45 నిమిషాలు అయిపోయింది. ఆ అమ్మాయి చెప్పిందేంటో అర్థమై ఫ్యామిలీ కాదా అని సీరియస్గా అడిగాడు వీరేష్ని. అది కాదు బాసు, అమలాపురం సరుకు మంచి డిమాండ్ ఉంటుంది, ఈ టైంలో అయితే కొంచెం రేటు తక్కువని మెలికలు తిరిగాడు. దరిద్రుడా దరిద్రుడా, మీరు మారరా? అవతల మిమ్మల్ని బాగు చేయాలని మా పవన్ అన్న హైదరాబాద్ వదిలేసి సినిమాలు మానుకొని మీ సేవకే నేనున్నా అంటూ తిరుగుతుంటే నువ్విలా సెన్సార్ కట్లు చేసి సీన్లని రోడ్డు మీద ఫ్రీగా చూపిస్తున్నావా అంటూ అభి ఇంకో 4 పీకాడు. అభి వాయింపుడికి వాడు బిక్క చచ్చిపోయి అభి వంకే చూస్తూ నిలబడ్డాడు. ఇంకా కొడితే మొదటికే మోసమని ఆలోచించాడు అభి. వాళ్ళ వైపు భయంగా చూస్తూ నిలబడ్డ అమ్మాయిని చూశాడు. జేబులో నుండి దొరికిన డబ్బులు తీసి చేతికిచ్చాడు. కొంచెం ముందుకెళ్తే బస్టాప్ ఉందమ్మా, మీరెళ్ళండి అని చెప్పాడు. అభి ఇచ్చిన మొత్తం చూసుకొని తన వైపు కృతజ్ఞతగా చూసింది. ఇదిగో వీరేషు, నా పావుగంట ఖరీదు అని కొన్ని వందలు అతని జేబులో కుక్కి అక్కడి నుండి వెళ్ళిపోయిందామె. ఏంట్రా వడదెబ్బ తగిలిన కాకిలా చూస్తున్నావు? వెళ్ళి ఏమైనా బాటిల్ దొరుకుతుందేమో తెచ్చుకో, పెట్రోల్ షేర్ చేస్తా చెప్పాడు అభి. బతుకు జీవుడా అని వాడు కదలగానే అంజికి హైఫైవ్ ఇచ్చాడు. ఇంతలో బాటిల్ పట్టుకొచ్చాడు వీరేషు. పెట్రోల్ ఇచ్చి కారెక్కబోయాడు. బాసు, అడగకుండా చాలా సాయాలు చేశావు అని బొగ్గ మీద చేసుకొని, ఇంతకీ నీ పేరేంటో? అభి, అభిరామ్ గట్టిగా చెప్పాడు అభి. ఆ అభిరామ్. అవును, ఇంతకీ మా ఊళ్ళో నీకు పనేంటి? ఆరగా అడిగాడు. ఆ ఇది నా అత్తగారి ఊర్లే, అందుకే చూసిపోదామని వచ్చా నవ్వాడు.
అవునా, మా ఊళ్ళో నీలాంటి క్లాస్ అల్లుడున్న అత్తలు ఎవరూ లేరే అని అనుమానంగా అడిగాడు. ఆహా, నీకు తిన్నవి సరిపోలేదురా, వస్తున్నా ఉండు అని చేతి దగ్గర షర్టు పైకి మడుస్తూ కారు దిగపోయాడు. ఆ బాసు, తప్పైపోయింది తప్పైపోయింది, మాటకు ముందు నువ్వు దిగమాకు, చేతికి పని చెప్పమాకు. అది మా బావే ఊరి పెద్ద, నీకేదన్నా సాయం చేద్దామని అడిగాను అంతే. మనసులో మాత్రం వీరేషు మా వాళ్లతో వచ్చి నిన్ను కుమ్మి పడేస్తారా అనుకున్నాడు. ఓ, అయితే మన పరిచయం నాకు లాభం తెస్తుందన్నమాట. మా ఆవిడికి ఊరంటే మహా అభిమానం అనుకో. ఏమండి, మా ఊరి గుర్తుగా నా కోసం అక్కడేదైనా కొనేయండి అని అడిగింది. అందుకే తన కోసం ఏదో ఒకటి కొనిచ్చేద్దామని వచ్చేశాను. అభి అన్న మాటలకి అబ్బో అంటూ పెదవి విరిచి, ఇంతకీ ఏం కొందామనుకుంటున్నారు అని ఆరగా అడిగాడు వీరేషు. ఆ, ఇరీడియం కొందామనుకుంటున్నాను, నీకు కావాలా? పోయి పని చేసుకో అని విసుక్కున్నాడు. పక్కనే ఉన్న అంజిని చూసి దాని తల మీద సవరిస్తూ, బేబీ అలసిపోయావా, ఆకలేస్తుందా, ఏమైనా తింటావా అని అడుగుతూ కార్ స్టార్ట్ చేశాడు. వెళ్తున్న అభిని చూసి వీడేదో పెద్ద తేడాగా ఉన్నాడు, వీడి మీద ఒక కన్ను వేసుంచాలి అని అనుకుని బండితో వాళ్ళ కార్ని ఫాలో అవ్వసాగాడు వీరేషు. వాళ్ళ ప్లాన్ సక్సెస్ అయినందుకు అభి అంజీ హైఫైవ్ ఇచ్చుకున్నారు. అంజీ, వీడు తప్పకుండా మన వెనకే కుక్కలా తిరుగుతాడు, సమయం దొరకగానే నా మక్కలు ఇరగదీయాలని. ఇప్పుడు వాడి దారి మళ్ళిద్దాం. మీ ఊరు వచ్చేసింది, ముందెక్కడికెళ్దాం చెప్పు. అంజి చూపించిన డైరెక్షన్లో వెళ్ళి కారు ఆపాడు అభి. కొద్ది దూరంలో గుడి గోపురం కనిపించింది. టైం 12 అవుతుంది. ఈ టైంలో గుడి తెరిచుంటుందా అనుకుంటూ అంజి మెట్ల మీద గెంతుతూ వెళ్తుంటే దాన్ని అనుసరించాడు అభి. పూజారి గారు చివరి హారతి ముగిస్తున్నారు. తన కళ్ళ ముందు కూర్చున్న అంజిని చూసి ఆనందపడిపోయారు. దాని వెనక ఎవరొస్తున్నారా అని ఆరాటంగా చూశారు. చుట్టూ పరిశీలిస్తూ వస్తున్న అభిని చూసి ఆనందంతో కళ్ళు చెమర్చాయి. అతను దగ్గరికి రాగానే శటకోపం పెట్టి దీవించారు. బాబు, ఆ అమ్మాయి బాగుందిగా అంటూ అడిగారు పూజారి గారు. అమ్మాయి అని ఆశ్చర్యపోయాడు అభి, ఆయనకి తనెవరో తెలీదనే ఉద్దేశంతో. నేను అడిగేది నందిత గురించి బాబు, తనిప్పుడు కలెక్టర్ ట్రైనింగ్కి వెళ్ళిందని భీముడు చెప్పాడు. హా, బాగుందండి. నేను మీకు తెలుసా అడిగాడు అభి. నిజానికి తెలీదు బాబు, ఈ అంజీ ఉంది కదా, ఇదొక్కటే ఈ గుడిలో అలా వచ్చి ఇక్కడ కూర్చుంటుంది. దాన్ని గుర్తుపట్టాను. దాంతో ఉన్నావు అంటే మా నందితకి కావలసిన వాడివని అర్థమైంది. ఆ, నువ్వు అభిరామ్ కదూ అడిగారు. అవును అన్నట్టు తలూపాడు అభి.
నిన్ను చూడాలని, తన చేతులతో నందితని నీకు అప్పగించాలని సావిత్రమ్మ గారు చాలా తాపత్రయపడ్డారు బాబు. చూసే అదృష్టం ఆవిడ నోచుకోలేదు అని బాధగా చెప్పారు. ఆ తరువాత పూజారి గారు అంజికి అరటిపండిచ్చి అభికి ప్రసాదం పెట్టారు. స్వామివారికి నమస్కారం చేసుకుని పూజారి గారి ఆశీర్వాదం కోసం వంగాడు అభి. ఏ పని మీదైతే నువ్వొచ్చావో అది సజావుగా అయిపోతుంది, కంగారు పడకు బాబు. ఆ ఊహ తెలియని పసిపాపకి వివాహం చేయడం తప్పని తెలుసు. బాల్య వివాహం. ఆ రోజు నా చేతుల మీదే నందితకి నీకు వివాహం చేశాను. అది సరిదిద్దుకోవలసిన బాధ్యత నా మీదుంది. అందుకే నందిత కళ్యాణం మళ్ళీ నా చేతుల మీద కన్నుల పండుగగా జరిపించి అర్చకత్వానికి వీడ్కోలు పలకాలని నేను ఎదురు చూస్తున్నాను. ఆ రోజులు దగ్గరలోనే ఉన్నాయి అని పూజారి గారు చెప్పారు. ఆయన మాటతో మనసులో ఉన్న దిగులు ఎవరో తీసేసినట్టు అయింది. ముఖంలోకి వెలుగొచ్చింది అభికి. జరగబోయేది అదే అన్నట్టు అంజీ చప్పట్లు చరిచింది. భీముడి దగ్గరికేగా వెళ్ళేది అని ఎలా వెళ్ళాలో దారి చెప్పారు. అభి హుషారుగా మెట్లు దిగుతూ ఆయన మాటల్ని మననం చేసుకున్నాడు. ఆయన నందితా కళ్యాణం అన్నారు, మా ఇద్దరి కళ్యాణం అనలేదేంటి? ఎందుకలా అనలేదో కనుక్కొని రానా అంజీ అని వెనుదిరగబోయాడు. ఒకవేళ ఆయన వేరే మాట చెప్తే నేను తట్టుకోగలనా? ఆహా వద్దులే అని అనుకుంటూ అంజి వైపు చూశాడు. నువ్వు నీ దిక్కుమాలిన అనుమానాలు నేను తీర్చలేను అన్నట్టు నెత్తి మీద చేతులు పెట్టుకొని కారు ముందుకెళ్ళింది అంజీ. ఏంటంజీ మాట్లాడుతూనే ఉన్నాను, పట్టించుకోకుండా వెళ్ళిపోతున్నావు అంటుండగా అటు చూడు అన్నట్టు సైగ చేసింది అంజీ. దూరంగా ఇంటి పిట్టగోడ నానుకొని వీళ్ళనే దొంగచాటుగా గమనిస్తున్నాడు వీరేషు. ఓ వీడిని మర్చిపోయా అంజీ అని అక్కడే కూర్చొని ఆలోచించడం మొదలెట్టాడు అభి. ఆ అంజీ, మంచి ఆలోచన వచ్చింది. వీడిని ఆడుకుంటూ వీడి ద్వారా మనకు కావాల్సింది రాబట్టుకోవాలి. యాక్షన్ స్టార్ట్ అని దానికి సైగ చేశాడు అభి. మిగతా కథ తరువాయి భాగంలో. ఈ కథ వినటం మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ రేపు కలుద్దాం. నమస్తే.